Hello friends, welcome back to our channel. ఈరోజు నేను చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో కంపల్సరీ ఉండాల్సిన కొన్ని థింగ్స్ గురించి ఈరోజు వీడియోలో అయితే షేర్ చేయబోతున్నానండి. ఒక్కొక్కసారి మనము అనుకోకుండా journey చేయాల్సి వస్తుంది, లేదంటే ఎక్కడికైనా టూర్ వెళ్ళినప్పుడు కానీ పిల్లలతో మనకి చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు క్లైమేట్కి తట్టుకోలేరు కాబట్టి, వాళ్ళు అంత అడ్జస్ట్ అవ్వలేరు కాబట్టి కొన్ని థింగ్స్ కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు నేను స్క్రీన్ పైన చూపిస్తున్నాను కదండి, ఇవి నాజిల్ డ్రాప్స్. సో పిల్లలకి కంపల్సరీ ఇవి మనం క్యారీ చేయాలన్నమాట. ఎందుకంటే పిల్లలు క్లైమేట్కి తట్టుకోలేరు, ఒక్కొక్కసారి వాళ్ళకి కోల్డ్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడైనా మనము వేరే ప్లేసెస్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి జలుబు చేస్తూ ఉంటుంది కదా. సో నాజిల్ డ్రాప్స్ మనం వేయడం వల్ల వాళ్ళకి కొంచెం బ్రీతింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మంత్స్ బేబీ అప్పటి నుంచి కూడా పిల్లలకి డాక్టర్ కామన్గా మనకి ఇవే ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. సో చాలామందికి ఇది తెలిసే ఉంటుంది, సో తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. సో హ్యాండ్ బ్యాగ్లో కంపల్సరీ ఉండాల్సిన థింగ్ ఇది. నెక్స్ట్ వన్ ఏంటంటే బేబీ రబ్. సో పెద్దవాళ్ళకి వేరేగాను చిన్నపిల్లలకి వేరేగాను విక్స్ అనేది ఉంటుంది. చిన్నపిల్లలది కొంచెం పవర్ తక్కువ ఉంటుందండి. సో వాళ్ళు ఏంటంటే హ్యాండ్స్ అవి ఎక్కువ ఫేస్ మీద పెడతారు కాబట్టి వాళ్ళకి ఈ బేబీ రబ్ అనేది చాలా safe. సో ఇది కూడా కంపల్సరీ హ్యాండ్ బ్యాగ్లో ఉండాల్సిన ఐటమ్. సో నెక్స్ట్ వన్ ఏంటంటే థెర్మోమీటర్. సో ఇది డిజిటల్ అనమాట. మీ దగ్గర ఏదున్నా పర్వాలేదు, కానీ ఇది ఉండడం వల్ల ఏమవుతుందంటే సడన్గా పిల్లలకి ఫీవర్ వస్తుంది. అప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెంటనే తీసుకెళ్ళాలంటే తీసుకువెళ్ళలేము కదండి. సో టెంపరేచర్ అనేది చెక్ చేయడానికి ఇది కంపల్సరీ ఉండాల్సిన ఐటమ్. సో జర్నీస్కి మనకి బాగా యూజ్ అవుతుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఓడోమస్. ఇది చిన్న పిల్లలదండి. ఇక్కడ మనకి రాసుంది కదా, చిన్న పిల్లలదని ఉంటుంది. సో బేబీ ఓడోమస్ ఏంటంటే ఇది safe అనమాట వాళ్ళకి. ఎందుకంటే ఓడోమస్ మనం రాసిన తర్వాత వాళ్ళ హ్యాండ్స్ కొంచెం రబ్ చేసుకుంటూ ఉంటారు కదండి, మళ్ళీ అది ఫేస్ మీద కూడా పెడుతూ ఉంటారు కొంతమంది అయితే. సో మనం అంత కేర్ తీసుకోలేం కాబట్టి బేబీ ఓడోమస్ తీసుకుంటే చాలా బెస్ట్ యూస్ అది. మస్కిటోస్ ఎక్కడ కుట్టేస్తాయి అనే టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదండి. ఇంకా నెక్స్ట్ వన్ ఏంటంటే ఇది హోమ్ మేడ్ పౌడర్. పిల్లలకి మోషన్స్ పట్టుకుంటూ ఉంటాయి కదండి, అప్పుడు ఒక స్పూన్ హాట్ వాటర్లో ఈ పౌడర్ని కనుక వేసి పట్టించామంటే వెంటనే కంట్రోల్ అవుతాయి అన్నమాట. ఇది ఎలా తయారు చేసుకోవాలంటే ఒక టూ టేబుల్ స్పూన్ వామ్ని వేపుకోవాలండి. డ్రై రోస్ట్ చేసుకోవాలి, బాగా డార్క్ కలర్లో రోస్ట్ చేసుకోవాలి. అది కాస్త చల్లారిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ షుగర్ని కూడా వేసేసుకొని బాగా మెత్తగా పౌడర్ని చేసుకొని బాగా చల్లారిన తర్వాత ఇలాగ మంచిగా టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. చిన్న పిల్లలతో journey చేసే వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుందండి. ఒక టేబుల్ స్పూన్ గోరువెచ్చని నీళ్ళలో హాఫ్ టేబుల్ స్పూన్ ఈ పౌడర్ని వేసుకొని కొంచెం కలిపేసిన తర్వాత తాగించండి. వాళ్ళకి చాలా బాగా కంట్రోల్ అవుతాయి మోషన్స్ అనేవి, స్టొమక్ పెయిన్ కూడా చాలా బాగా తగ్గుతుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే టిష్యూస్. టిష్యూస్ అన్నా ఉంచుకోవాలి, లేదంటే కర్చీఫ్ అన్నా కంపల్సరీ మన హ్యాండ్ బ్యాగ్లో ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు. సో మనకి వామిటింగ్స్ అయినా సరే ఇలాంటి టిష్యూస్ అనేది యూజ్ అవుతూ ఉంటుంది. కర్చీఫ్ అయినా ప్రాబ్లం లేదండి, కానీ నేనైతే ఇలా టిష్యూని క్యారీ చేస్తాను. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఇలా ఒక క్రీమ్ని కంపల్సరీ మన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవాలి. లేదంటే లోషన్ అయినా కూడా పర్వాలేదు. ఎందుకంటే ఎప్పుడైనా వాళ్ళకి ర్యాషెస్ అవి వచ్చినప్పుడు మన దగ్గర ఆయిల్ బాటిల్ అవి అప్పటికప్పుడు ఉండవు కాబట్టి సో ఇవి యూజ్ అవుతాయి మనకి. చాలా ఇంపార్టెంట్ థింగ్స్ ఇవన్నీ కూడాని. చిన్నపిల్లలతో journey చేసేవాళ్ళు అప్పటికప్పుడు డాక్టర్ దగ్గర తీసుకువెళ్ళాలంటే తీసుకువెళ్ళలేరు కాబట్టి సో ఇలాంటి ఇంపార్టెంట్ థింగ్స్ అన్నీ కూడా హ్యాండ్ బ్యాగ్లో క్యారీ చేయడం వల్ల చాలా యూజ్ అవుతాయి. నెక్స్ట్ వన్ ఏంటంటే ఆండమ్ సిరప్ అనమాట. ఇది జర్నీస్ చేసేటప్పుడు పిల్లలకి అనుకోకుండా వామిటింగ్స్ అవి అవుతూ ఉంటాయి కదా, సో అప్పటికప్పుడు మనం వెతుక్కోకుండా ఉండాలంటే ఇలాంటి సిరప్ కంపల్సరీ ఉండాలి. చాలామంది డాక్టర్స్ ఇవే ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. సో మీ పిల్లలకి ఏది యూజ్ చేయమంటే మీ డాక్టర్ అదే యూజ్ చేయండి మీరు కూడా. I hope చాలామందికి ఈ వీడియో యూజ్ అయ్యే ఉంటుందని అనుకుంటున్నాను నేను. ఎంతమందికి యూజ్ అయిందని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.